రేకుర్తి మాజీ సర్పంచ్ నందెళ్లి ప్రకాష్తో పాటు వంద మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొత్తపల్లిలోని కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేంద్రరావు కార్యాలయంలో పార్టీ చేరికల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాష్తో పాటు పొన్నాల తిరుపతి రైతు సంఘం అధ్యక్షులు అస్తపురం నర్సయ్య, సీనియర్ అఫ్తాలిక్ ఆఫీసర్ జగన్మోహన్, రేకుర్తి పాత పంతొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షులు అవరు లత, రజక సంఘ గౌరవ అధ్యక్షులు పొన్నాల లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి మునిగంటి లింగయ్య, పొన్నాల సంపత్, సబ్బు నాగరాజు, అబ్దుల్లా, కూన నర్సయ్య, మరిపల్లి రవి, కటిక ప్రశాంత్, నరసింహులు, కనకయ్య, రమేష్, వినయ్, గంగారపు అశోక్, అబ్దుల్లా నయీం, మహిళా నాయకురాలు పోలు సవిత, మాలోతు మహాలక్ష్మి, విజయలక్ష్మి, షేక్ సన్వాజ్, అంజీ, సంజీవ్, అల్లు అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
నందెల్లి ప్రకాశన్న మాజీ సర్పంచ్ రేకుర్తి గారి ఆధ్వర్యంలో వందలాది మంది రేకుర్తి వాస్తవ్యులు మరియు మరియు రేకుర్తి పరిసర డివిజన్ల వాస్తవ్యులు అందరూ వచ్చి మేము కాంగ్రెస్ పార్టీతో నడుస్తాము, ప్రకాశన్న ఆధ్వర్యంలో నా ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి ద్విగుణీకృత శక్తి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించే బాటలో నడిచి ప్రధాన భూమిక పాత్ర పోషిస్తాము అనడం జరిగింది. నేను వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రకాష్ అన్న గారు ఒక బుల్లెట్ లాంటి లీడర్. ఆయన మాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీతో నడవడము నాకు వెయ్యి ఏనుగుల శక్తిని ఇచ్చినంత బలం చేకూరింది. కాంగ్రెస్ పార్టీకి కూడా అత్యంత శక్తి చేకూరింది.
ఏ విధంగా అయితే కరీంనగర్ నియోజకవర్గానికి పనిచేసిరో ఆ విధంగా వాళ్ళ నాన్న ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు వాళ్ళ కుమారుడు రాజేంద్రన్న నేను కూడా కరీంనగర్ ప్రజలకు సేవ చేస్తా అని పాపం భార్య పిల్లలు డబ్బులు హైదరాబాద్ ఢిల్లీ అన్ని విడిచిపెట్టుకొని కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకే సేవ చేయాలని నేను వస్తున్నా, నాకు డబ్బులు ముఖ్యం కాదు, భార్య పిల్లలు ముఖ్యం కాదు, కరీంనగర్లో ఉన్న ప్రజలే ముఖ్యమని ఆయన అన్ని వదిలిపెట్టుకొని ఆయన వచ్చింది కాబట్టి ఈ రాజేందర్ అన్నకు ఎప్పుడైతే కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇస్తామని అనుకున్నారో ఇవ్వాలి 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 ఎప్పుడు వస్తాడా అని అందరు ఎదురు చూడడం జరిగింది. అందులో నేను ఒక్కని. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో, రాజేంద్ర అన్న ఫాదర్ జగపతిరావు గారు ఎప్పుడు జ్ఞాపకం ఉండేలా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో జెండా ఎగరేసి కరీంనగర్లో కార్పొరేషన్ మేయర్ జెండా ఎగరేసి రాబోయే మూడేళ్ల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసే విధంగా మేము టీఆర్ఎస్ బీజేపీని బొంద పెట్టే విధంగా మేము హార్ట్ఫుల్గా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.